అయితే సమాజంలో మనం చూస్తూ ఉంటామండి రెండు వర్గాలు, పేదరికం, ఐశ్వర్యం. పేదరికం కొంతమంది ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు, లేకపోతే ఎన్ని గుళ్ళు గోపురాలు చూసి తిరుగుతూ ఉంటారు, కానీ వాళ్ళ పేదరికం అంతే స్థాయిలో ఉంటుంది, అలాగే కష్టాలు అనుభవిస్తారు. కొంతమంది ఐశ్వర్యవంతులు వాళ్ళు దేవుడు లేడు అని మాట్లాడవచ్చు, లేదా పూజలు అవి చేయరు, అయినా వాళ్ళు ఐశ్వర్యవంతులుగానే ఉంటారు. అసలు ఈ తారతమ్యాన్ని మనం ఎలా చూడాలంటారు?
ముందు ఐశ్వర్యము పేదరికము అనేది ఎక్కడ ఎట్లా చూస్తున్నారు మనకు సమాజంలో? డబ్బులు బేరీ చేసుకుని చూస్తున్నారు.
డబ్బును అంతే, అవునండి.
అంటే ఐశ్వర్యం అంటే డబ్బులు, బంగ్లాలు, హోదా, పలుకుబడి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండు, మరి వాళ్ళు వేసుకున్న ఆర్నమెంట్స్, వేసుకునే దుస్తులు, ఉండే కార్లు, ఇవన్నీ ఐశ్వర్యము అని నమ్ముతున్నారు.
అవును.
కంటికి లైవ్లో కనిపిస్తుంటాయి కాబట్టి. కానీ అంతకన్నా ఐశ్వర్యం, వాటన్నిటికన్నా గొప్ప ఐశ్వర్యం మానసికంగా మానసిక సంపన్నత కావాలి. ముందు ఎలా ఆలోచించాలి, ఎలా బిహేవ్ చేయాలి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ బంగ్లాలు, ఆస్తిపాస్తులు అనేటువంటి ఐశ్వర్యంతో ఇంకొకరి పేదరికాన్ని ఎక్కిరించడము దరిద్రుడేవాడు. ఆ డబ్బులతో నా ఇంత డబ్బు ఉంది, నీ దగ్గర ఎంత ఉంది అని అతను అతని పేదరికాన్ని ఇతను ఎక్కిరించడం, అతనికన్నా ఇతనే దరిద్రుడు.
అంటే మానసిక పరిపక్వత ఉండాలి అంటారు మీరు.
మానసిక పరిపక్వత మించినటువంటి సంపద ఇంకొకటి లేదు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, జ్ఞానంతో కర్మను దగ్ధం చేయొచ్చు. జ్ఞానం ఎప్పుడు వస్తుంది? ధ్యానం చేయడం ద్వారా వస్తుంది. ధ్యానము అంటే తపస్సు. తపస్సు చేయడం ద్వారా మహాశక్తి వస్తుంది. ఆ తపస్సు ద్వారా సంపాదించినటువంటి క్యాష్ మనకు మెటీరియలిస్టిక్గా కనిపించదు, అది ఇక్కడ ఉంటుంది. కాబట్టి వాళ్ళు పూజ చేయలేదు, వాళ్ళకి డబ్బులు ఉంటుంది, కానీ జ్ఞానం ఉండదు. ఇంకొకరిని ఎక్కిరించేటి ఒక వికలాంగులను చెప్పచ్చు. అంత జ్ఞానము, అంత సంపద ఉండి గొప్ప వాళ్ళు ఉన్నారు, దాన్ని కాదని లేదు.
అవును.
నిజమైన సంపద ఏది? డబ్బుతో కొనలేనిది ఏంది? జ్ఞానం, సరైన ఆలోచన విధానం. ఇది సంపద, దాని మించిన సంపద ఇంకోటి లేదు. సరే, అట్లా కూడా బాగా డబ్బులున్న వ్యక్తి ఒక డబ్బులేని వ్యక్తిని తీసుకుంటే ఒక ఒక నాలుగైదు అంతస్తులు ఒక బిల్డింగ్ ఉంటుంది, ఎదురు ఒక చిన్న పూరిపాక ఉంటుంది, అందులో ఒక పేదవాడు ఉంటాడు. అతను అమ్మవారి భక్తుడు, నిత్యం అమ్మవారికి హారతి ఇచ్చి గంట కొడుతూనే ఉంటాడు. ఇతను ఏ ఆరాధన చేయడు, ఒక మంచి లగ్జరీ కార్లో లోపలికి వెళ్తాడు, పైనుంచి పండ్లు కిందకు ఉంచుతూ ఉంటాడు. ఇతను చూసి ఇతనికి అసహ్యం, ఎందు వీడు పూజలు చేసేది, నా ఇది చూడనేసి ఇతను చూస్తూ ఉంటాడు, అతన్ని అహంకారం చూస్తూ ఉంటాడు, అమ్మవారికి చెప్తూ ఉంటాడు. ఇలా జరుగుతూ ఉంటుంది.
ఓకే.
వన్ ఫైన్ డే ఇలా కొద్ది రోజు కొద్ది కాలం తర్వాత ఇతనికి రోషం వస్తుంది, ఈ పేదవాడికి, అమ్మవారి భక్తుడికి. సరే, అతను ఛాలెంజ్ చేసి చెప్తాడు, ఈరోజు నీకన్నా నేను సంపన్నుడవుతాను అని ఛాలెంజ్ చేసి బయలుదేరుతాడు. తనకున్న చిన్నపాటి ఒక స్కూటర్ ఆడు నిజంగా భయపడతాడు, ఈరోజు ఏదో చేస్తాడు వీడు, రియల్గా ఇన్ని రోజులు రాని అమ్మవారు నిజంగా వచ్చి వీనికి ఏదో చేయబోతుందని ఆలోచించి ఇతను ఫాలో అవుతాడు. అతను ఒక భీకరమైన అడవిలోకి వెళ్తాడు. వెళ్ళి ఒక మర్రి చెట్టు కింద కూర్చొని అమ్మవారిని పిలవడం ప్రారంభిస్తాడు.
హుహు.
జగన్మాత స్తోత్రాలని చదువుతూ ఉంటాడు.
ఓహ్!
ఇతను తెలివిగా చెట్టు పైన కూర్చుంటాడు. ఏం చేస్తాడు చూద్దాము అని. సరే, అమ్మవారు రియల్గా బయలుదేరి వస్తూ ఉంటుంది. భక్తుడు పిలుస్తున్నాడు కదా, రియల్గా వస్తూ ఉంటుంది.
హ్మ్.
అరే రే, ఈరోజు ఆ సాక్షాత్ జగన్మాతే వస్తూ ఉందంటే ఆమె ఇచ్చే సంపద అంతా ఇంత ఉండదు, ఇంకా మనం మనకన్నా ఎంతో పెద్ద బిల్డింగ్ కడతాడు వీడు, మనం ఇటు పైకి చూడాల్సి వస్తుంది వీని బిల్డింగ్ చూసి అట్లా ఆలోచిస్తాడు అతను.
హ్మ్. హ్మ్.
సరే, ఆమె వస్తా ఉంటే ఈ సంపన్నుడు అమ్మ అమ్మ ఆగమ్మ అంటాడు అక్కడ చెట్లోనే.
హ్మ్.
ఆమె ఆగుతుంది. ఎవరినైనా అంటే నేను వచ్చానమ్మా, ఏమి ఏం దేనికి పిలిచాను అని అంటుంది. మీరు అతను పిలిచాడు మీ భక్తుడు,
హ్మ్.
అతనికి మీరు ఏమి ఇస్తారో అంతకు రెండు రెట్లు నాకు ఇవ్వాలంటాడు.
ఓహ్! హ్మ్.
అతనికి ఏమి ఇస్తారో అతనికి రెండు రెట్లు, అంతకంత నాకు ఇచ్చేయాలంటాడు.
ఆ! దానికి రెండు రెట్లు నాకివ్వాలి. అవును. హ్మ్.
తదాస్తూ ఉంటుంది ఆమె. ఇప్పుడు వీడు ఏమి కోరినా అంతకు రెండు రెట్లు ఇవ్వాలి కదా.
రెండు రెట్లు ఇవ్వాలి. అవును కదండీ. హ్మ్.
ఇప్పుడు అతను గెలిచినట్టే కదా ఇప్పటి వరకు అయితే.
అ అవును.
సరే, అమ్మవారి కిందకి వస్తుంది. ఈ భక్తుని అడుగుతుంది, ఆయన పిలిచావు నీకేం కావాలంటుంది. అమ్మ నాకు ఒక కన్ను తీసే చాలంటాడు. నీ భక్తి నాకు ఎట్లా ఉంది, నీ ఆశీర్వాదం ఉంది, దర్శనమైంది, ఇంతకుమించి నాకేం కావాలమ్మా, జగన్మాతనే నేను పిలిపించి నేరుగా మాట్లాడు ఫేస్ టు ఫేస్, ఒక కన్ను మాత్రం చాలు తీసేయి, ఇంకో కన్నుతో నేను చూసుకోగలను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతనికి రెండు రెండు రెట్లు ఇవ్వాలి కదా.
రెండు కళ్ళు పోతాయి. అవును కదా! హ్మ్.
ఒక కన్ను తీసేసి పైకి పోయి రెండు కన్నులు తీసేసి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అతని ఆలోచన ఎంత దరిద్రంగా ఉంది. సాధన చేసింది ఇతను, అమ్మవారిని ప్రత్యక్షం చేసింది ఇతను,
అవును. అవును.
ఇతని కన్నా అతనికి రెండు రెట్లు కావాలి.
రెండు రెట్లు కావాలి అత్యాస. హ్మ్.
అంటే ఏదైతే సంపద అనుకుంటున్నారో అది అహంకారానికి, మరి క్రమశిక్షణ రాహిత్యానికి, ఇంకొకరిని ఎక్కిరించడానికి ఉపయోగిస్తున్నారు కొంతమంది, అందరూ కాదు.
అవును.
కాబట్టి నిజమైన సంపద ఏది? మానసిక సంపద. కాబట్టి సంపదలు కలిగిన అందులో కొంత దైవ సేవ, మానవ సేవ, మాధవ సేవ,
హ్మ్.
పరోపకారం, కొన్ని ఇతర జీవులను కూడా మనం ఆదరించాలి. అందులో భాగంగా గోసేవ, కొన్ని మన వీధి కుక్కలకు ఫుడ్ పెట్టడము, పావురాలకు నాలుగు గింజలు వేయడము, కాకి అన్నం పెట్టడము, చీమలకు నూకలు వేయడము, ఇది భూత సేవ.
హ్మ్.
ఇటువంటివి చేస్తూ ఉంటే మన కర్మలు ఎన్నో ప్రక్షాళన అవుతాయి. దీనికి కూడా చేయకపోతే మరి ఆ సంపద ఉండేం ప్రయోజనము? నేను ఒక సంపన్న కుటుంబంలో ఒక మహిళను చూశాను. ఒక మెడికల్ షాప్కి వచ్చింది. ఆమె ట్యాబ్లెట్ అన్ని తీసుకుంది, ఒక బాక్స్ ఉంటుంది అందుకనే పెట్టుకున్నది. కొద్దిసేపు అలాగే కూర్చున్నది ఆమె, వైరాగ్యంగా కూర్చొని ఇంకేం నాన్న అనింది ఆ మెడికల్ షాప్ వ్యక్తి.
హ్మ్.
చెప్పాలమ్మా మీరు అన్నారు. ఏముందమ్మా, మాకు ఒకప్పుడు ఏమీ లేదు, ఏమీ లేదు, పేదరికం.
ఆమె చెప్తున్నారు.
ఆమె చెప్పింది ఏమీ లేదు మాకు, మేము అప్పుడు ఏమి తినాలన్నా మాకు ఏమీ లేదు, ఏమైనా తినొచ్చు అప్పుడు, కానీ మాకు స్తోమత లేదు.
హ్మ్.
ఇప్పుడు మేము ఏమైనా తినొచ్చు, కానీ ఇప్పుడు ఏమి తినకూడదు.
ఓహ్!
మొత్తం రోగాలే వాళ్ళంతా.
అన్ని జబ్బులు, మందులు.
ఏం తినాలంటే ఈ మాత్రలు తినాలి. ఇవి తిని తిని నాలుగు పైన రుచి మొగ్గలు కూడా నశించిపోయాయి. ఒకవేళ తిన్నా కూడా ఆ లడ్డు మాకు చేదుగానే ఉంటుంది. రుచి మొగ్గలు నశించిపోయినప్పుడు ఏముంటుంది? ఈ మెడిసిన్స్ తిని తిని రివర్స్ వచ్చి ఆ మెడిసిన్ ఎఫెక్ట్ అని ఏడ్చిందాన్ని.
అయ్యో,
మరి సంపన్నులు ఎవరు? పేదవాడు ఉండి ఆరోగ్యంగా ఉన్నవాడు సంపన్నుడే కదా.
ఖచ్చితంగా అండి.
మరి సంపన్నత నిజంగా ఎక్కడుంది? దారిద్ర్యం మానసికంగా పెరగకూడదు. అది పెరిగిందంటే రాబోయే జన్మ కూడా అక్కడ కారణ లోకంలో మాస్టర్స్ ఉంటారు. బాబు నువ్వు ఇంత మిస్బిహేవింగ్ చేసావు, నువ్వు ఇప్పుడు వెళ్ళి ఏ కుండలో చేసిన వాళ్ళు కట్టెలు కొట్టే వాళ్ళ ఇంట్లో పుట్టు, నిజంగా నీకు జీవితం విలువ తెలుస్తుంది, ఇది నీ చార్ట్ ప్రిపేర్ అయింది అని ఒక పది ఫ్యామిలీస్ చూపిస్తారు. అప్పుడే పెళ్లి చేసుకునే వాళ్ళు. ఈక్వల్ ఫెసిలిటీస్ ఉంటాయి వాళ్ళకు. ఆఫ్రికా, అమెరికా, జపాన్, ఇండియా అలా ఎక్కడ పుట్టినా కానీ ఫెసిలిటీస్ ఒకటే. ఇతను కష్టాలు అనుభవించాలి. తత్సంబంధం కుటుంబంలోకి అతన్ని నెట్టేస్తారు. ఇప్పుడు ర్యాంక్ స్టూడెంట్కి కాలేజు తను సెలెక్ట్ చేసుకోవచ్చు, నీకు నచ్చిన కాలేజీలు ఇస్తాను.
అవును.
మార్కులు రాని వాళ్ళకు ఫీజు కట్టాలి, లేదంటే అసలు తీసుకోరు తీసుకోరు. సేమ్ ఈ సిస్టమే పైన కూడా జరుగుతుంది. కాబట్టి కారణలోకంలో అన్నా నేను, మనం ఏ కారణంగా ఇక్కడ పుడుతున్నామో నిర్ణయించేటువంటి లోకం అది. కాబట్టి ఇలా ఉంటుంది. సంపన్నత అనేది ఫస్ట్ మనం మానసికంగా ఎంత అభివృద్ధి చెందుతామో సంపద అనేది వన్ ఫైన్ డే మనకు అదృష్టంగా అద్భుతంగా వస్తుంది. మంచి పిల్లలు పుడతారు, చక్కటి భార్య వస్తుంది, చక్కటి స్నేహితులు ఉంటారు, సమాజంలో విలువ పెరుగుతుంది. ఇవి సంపదలు. శుభ్రంగా ఆలోచన చేయకపోతే, ఈ ఆలోచన అనేటువంటి ఫైనాన్స్ మనం సంపాదించకపోతే, మనం ఏదైతే పట్టుకుంటున్నామో కాయిన్స్, కరెన్సీ నోట్స్, అది సంపద కానే కాదు. అది అవసరమే, దాన్ని కాదనలేదు నేను. ఇక్కడ సరైనటువంటి ఆలోచన విధానం, సిస్టము, ఫార్ములా లేకుండా వైరస్ నిండిపోయి ఉంటే మరి వీటన్నిటి మనం ఆపరేట్ చేసుకోగలము? విలువలు లేనటువంటి వ్యక్తికి డబ్బులు ఉండి కాదు. ఇది ఎవరైనా ఆమోదించగలిగేటువంటి విషయాన్ని మనం ప్రేక్షకులు తెలియజేసినామని నేను అనుకుంటున్నాను.
ఖచ్చితంగా అండి.